ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇటీవల కాలంలో అనేక మంది మూత్రపిండాల సమస్యలతో బాధపడుతున్నారు. చికిత్స కోసం డయాలసిస్ కేంద్రాలకు వరుస కడుతున్నారు. అక్కడ రోగులకు తగ్గ సౌకర్యాలు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరికొందరు గత్యంతరం లేక ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్తున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో డయాలసిస్ బాధితులు రోజురోజుకు పెరుగుతున్నారు. గతేడాది ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ డయాలసిస్ కేంద్రాల్లో నమోదైన వారి సంఖ్య 500 ఉండగా ప్రస్తుతం సుమారు 800 మంది ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో 700 మందికి పైగా డయాలసిస్ చేయించుకుంటున్నట్లు చెబుతున్నారు. కిడ్నీ బాధితుల్లో ఎక్కువగా 18 ఏళ్ల నుంచి 25 ఏళ్ల వారు ఉండడం ఆందోళన కలిగిస్తోంది. నల్గొండ జిల్లా చందంపేట, నేరేడుగొమ్ము, మునుగోడు, డిండి మండలాల్లో ఫ్లోరైడ్ సమస్య కారణంగా మూత్రపిండాల సమస్య బారిన పడుతున్న వారి సంఖ్య అధికంగా ఉంది. వీరి కోసం ప్రభుత్వం నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ ప్రభుత్వాసుపత్రుల్లో 10 చొప్పున డయాలసిస్ యంత్రాలను ఏర్పాటు చేసింది. సూర్యాపేట, హుజూర్నగర్, చౌటుప్పల్, దేవరకొండ, సాగర్, భువనగిరి, ఆలేరు, మర్రిగూడ పలు ప్రాంతీయ ఆసుపత్రుల్లో 5 చొప్పున డయాలసిస్ యంత్రాలను ఏర్పాటు చేసింది. ఇవే కాకుండా పలు ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత సేవలు అందిస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో డయాలసిస్ రోగులకు ఉచిత ప్రయాణం సైతం కల్పిస్తున్నారు. బాధితుల కోసం ప్రభుత్వం నెలకు సుమారు 60,000 వరకు ఖర్చు చేస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 12 డయాలసిస్ కేంద్రాలు ఉండగా సుమారు 70 పడకలు అందుబాటులో ఉన్నాయి. పీపీపీ పద్ధతిలో నిత్యం 500 మందికి రక్తశుద్ధి చేస్తున్నారు. అయితే ఏ కేంద్రాల్లోనూ మూత్రపిండాల వైద్యులు లేరు. టెక్నీషియన్స్ తోనే ఈ కేంద్రాల్ని నడిపిస్తున్నారు. ఏదైనా సమస్య వస్తే ప్రతిసారి హైదరాబాద్ వెళ్లాల్సిన పరిస్థితి వస్తోందని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నేను వారానికి 3 సార్లు వస్తా. అయితే మాకు ఇక్కడ వెయిటింగ్ వాళ్ళు చాలా దూరంలో ఇచ్చారు. ఇదివరకు దగ్గరలో ఉండే, మాకు దగ్గరలో ఉండేటట్టు చూడాలి. ఇప్పుడు డయాలసిస్ తీయగానే వల్ల బీపీ డౌన్ అవుతుంది, బీపీ రేజ్ అవుతుంది. డాక్టర్ లేడు సార్, మరి డయాలసిస్ డాక్టర్ లేడు. మా టెక్నీషియన్లే మొత్తం వాళ్ళే చూసుకుంటారు మొత్తం. మాకు డాక్టర్ ఉంటే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన సలహాలు ఏమైనా మెడిసిన్ గిట్లా అందుబాటులో ఉంటుందని తెలియజేస్తాం.
నేను 6 ఇయర్స్ నుండి చేయించుకుంటున్నా డయాలసిస్. అయితే మాకు కొద్దిగా వెయిటింగ్ హాల్ కావాలండి, కొద్దిగా దూరం ఉంది. మాకు బీపీ డౌన్ కాగానే రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక డాక్టర్ వసతి కూడా ఉంటే బాగుంటుంది. మాకు డాక్టర్ కూడా కావాలి. లేడు, 6 ఇయర్స్ నుంచి లేడు. ఏదైనా మాకు టెక్నీషియన్లే చూసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఏదైనా వాళ్ళకి తెలిసినంత ఇస్తారు. ఏదైనా ఉంటే ఇంకా హైదరాబాద్ పోయి చేయించుకుంటాం. ఇంకా బెడ్స్ కూడా ఇంకా 5 పెంచితే బాగుంటుంది. చుట్టుప్రక్కల నుండి చాలామంది వస్తుర్రు.
5 ఇయర్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. మాకు డాక్టర్ లేడు. చూడాలన్నా చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. 4 అవర్స్ పెట్టుకోవాలి. బెడ్లు సరిపోవట్లేవు. ఇంకా కొన్ని బెడ్లు పెంచితే సరిపోవు.
నల్గొండ జిల్లాలోని డయాలసిస్ కేంద్రాలకు బాధితులు ఏటేటా పెరుగుతున్నారని ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ అరుణకుమారి తెలిపారు. నల్గొండ డయాలసిస్ కేంద్రంలో మరో 10 యంత్రాలు అవసరముందన్నారు. వీటి కోసం ఇప్పటికే ఉన్నతాధికారులకు లేఖ రాశామని తెలిపారు.
అంటే ఆల్మోస్ట్ 10 బెడ్స్ అయితే ప్రస్తుతం ఉన్నాయి డయాలసిస్లోని. మొత్తం 3 షిఫ్ట్లోని వర్క్ చేస్తున్నారు.
ఇంకొక అంటే ఈ 10 బెడ్సే ఉండడం వల్ల వీళ్ళకి టైం ఇస్తూ ఉన్నాము. ఈ టైం ఇవ్వడంలో కొంత లేట్ అవుతుంది. అందుకని చెప్పి త్వర త్వరగా డయాలసిస్ చేయడానికి అవకాశం కోసం ఇంకొక 10 బెడ్స్కి అప్రూవల్ పెట్టాము. సో పెట్టి కూడా 3 మంత్స్ అవుతుంది. ఆ అప్రూవల్ రాగానే మేము వార్డ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. వాటిలో ఎస్టాబ్లిష్ చేస్తాం.
పెరుగుతున్న కిడ్నీ బాధితుల దృష్ట్యా అదనంగా డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని బాధితులు కోరుతున్నారు. ప్రస్తుతం ఉన్న డయాలసిస్ కేంద్రాల్లో పడకలు పెంచడంతో పాటు నెఫ్రాలజిస్ట్ ని అందుబాటులో ఉంచాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.